అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఈరోజు భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు నవంబరు ఇరవై ఆరు. భారత రాజ్యాంగాన్ని ఆమోదిస్తే అది జనవరి ఇరవై ఆరు నుంచి భారతదేశంలో రాజ్యాంగబద్ధ పరిపాలన జరగాలని చెప్పి అమలులోకి వచ్చింది. రాజ్యాంగం మనది చాలా వ్యాలిడ్ Constitution, అత్యంత విలువైనటువంటి రాజ్యాంగం. రాజ్యాంగము ఒక ప్రజాస్వామ్యబద్ధంగా నిర్మితమైంది. అలాగే రాజ్యాంగంలో ప్రజాస్వామ్యము పొందుపరచబడింది. చూసారా, రాజ్యాంగము నుంచి ప్రజాస్వామ్యం పుట్టిందా, ప్రజాస్వామ్యం నుంచి రాజ్యాంగం పుట్టిందా? ఇది ఒక రకమైన ప్రశ్న మనం వింటాం. విత్తు ముందా, చెట్టు ముందా? చెట్టు నుండి విత్తనం వస్తుందా, విత్తనం నుంచి చెట్టు వస్తుందా? రెండు కరెక్టే. అది ఎప్పటికి కూడా సమాధానం లేని ప్రశ్నగా మిగులుతుంది. కానీ మనం రాజ్యాంగం గురించి బాగా ఆలోచిస్తే, లోతుగా ఆలోచిస్తే, రాజ్యాంగ పుట్టు పూర్వోత్తరాల గురించి మనం ఆలోచిస్తే, రాజ్యాంగ నిర్మాణం జరిగినటువంటి ఆ సమయం మనందరూ కలిసికట్టుగా మనకు ఒక పాలనాపరమైనటువంటి ఒక బైలా ఉండాలి, మనకి ఒక రాజ్యాంగం మనకి ఉండాలి అని చెప్పి దాన్ని ఒక కలెక్టివ్ మేనర్లో అందరూ కలిసికట్టుగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, మతాలు ఏ తారతమ్యం లేకుండా అందరికీ న్యాయం జరిగేలా అందరి తాలూకా అభిప్రాయాలను తీసుకొని ఒక మంచి కమిటీని వేసి అన్ని దేశాలకు వెళ్ళి అక్కడక్కడ రాజ్యాంగాలు చూసి వాటిలో ఉన్నటువంటి క్వాలిటీస్ని తీసుకొచ్చి ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని నిర్మితమయ్యారు. ఇది కలెక్టివ్ డెసిషన్ కాబట్టి దీన్ని ప్రజాస్వామ్యయుతంగా ఇది తయారైందని చెప్పుకోవచ్చు. ప్రజాస్వామ్యం అంటే అదే కదా. ప్రజాస్వామ్యం అంటే పదుగురు కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం, ఓట్ ఆఫ్ మెజారిటీ. ఎక్కువ మంది కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకోవడమే ప్రజాస్వామ్యం బద్ధంగా. ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటిది ప్రభుత్వం. ఆ ప్రభుత్వంతో పరిపాలిస్తుంది. అదే ప్రభుత్వం మళ్ళీ రాజ్యాంగాన్ని సైతం సవరణ చేయగలుగుతుంది. మొదట ప్రజాస్వామ్యం నుంచి రాజ్యాంగం పురుడు పోసుకుంది. రాజ్యాంగం మళ్ళీ ప్రజాస్వామ్యం, ఈ రాజ్యాంగమే ప్రజాస్వామ్యాన్ని బతికిస్తారు, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిపిస్తారు, ప్రజాస్వామ్యయుతంగా వ్యవస్థలని నిర్మితం చేస్తుంది. ఆ రకంగా రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి ఏది దేని నుంచి ఏది పుట్టిందా అన్నది ఒక సమాధానం లేని ప్రశ్నలాగా మిగిలిపోతుంది. కానీ ఈ రెండిటికి విడదీయరాని బంధం ఉంది. మనం అంటాం పది మంది కలిసి నిర్ణయం తీసుకొని ఆ పది మంది కోసం నిర్ణయం తీసుకొని ఈ తాలూకా భిన్నత్వంలోని ఏకత్వం అనేది సాధించడం కోసం, అందరి హక్కులను సాధించుకోవడం కోసం అన్నీ పొందుపరిచారు రాజ్యాంగం. ఈరోజు ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతున్నామంటే, మాట్లాడగలుగుతున్నామంటే, చదువుకోగలుగుతున్నామంటే, ఆస్తిని పెంచుకున్నామంటే, మరి పదవులు తెచ్చి పొందామంటే, ఏమి చేశామన్నా అది రాజ్యాంగం పెట్టినటువంటి భిక్ష, రాజ్యాంగం నుంచి మనకు సంక్రమించినటువంటి హక్కు.
అది రాజ్యాంగం గొప్పతనం. అయితే ఇది చాలామందికి అవసరం లేదు, అందరికీ రాజ్యాంగం తెలియాలని లేదు. కానీ అంతకుముందు మనకి లా సెన్స్ లేకపోయినా కూడా కామన్ సెన్స్ అనేది మనిషికి ఉంటుంది, ప్రతి మనిషికి. నాకు కూడా రాజ్యాంగంలోని ఏమేమి ఆర్టికల్స్, ప్రతి ఆర్టికల్లో ఏం జరుగుతుందండి మనం రిఫరెన్స్ కింద వాడుకుంటాం. కానీ కంఠస్థం చేసేమో రాజ్యాంగంతో. కానీ ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని గౌరవించి దాన్ని రిఫరెన్స్గా తీసుకోవాలి. దాని గురించి ఇంకా రెండు విషయాలు చెప్పుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా అభిప్రాయం ఉంటే మీ అభిప్రాయం దీని మీద కామెంట్ చేయండి. ఇప్పుడు యాక్చువల్గా రాజ్యాంగం నుంచి ప్రజాస్వామ్యం పుట్టు పుట్టింది లేదా ప్రజాస్వామ్యం నుంచి రాజ్యాంగం పుట్టింది అంటే, ప్రజాస్వామ్యం నుంచే ఇప్పుడు చాలా వరకు ఎన్నో సవరణ జరిగాయంటే ఈ ప్రజాస్వామ్యం ఈ పార్లమెంట్లోనే అవన్నీ జరిగాయి. ఈ ప్రజాప్రభుత్వాలే ఆ సవరణలన్నీ చేశారు రాజ్యాంగాన్ని. మళ్ళీ వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ కాలానికి అనుగుణంగా, ఈ టైం ఏదైతే జరుగుతుందో ఆ టైంకి అనుగుణంగా రాజ్యాంగంలో కొన్ని సవరణలు సూచించుకొని వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అదే రాజ్యాంగం మొట్టమొదట ప్రజాస్వామ్యయుతంగా పురుడు పోసుకుంది. ఆ విషయం మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంగా పదుగురు కలిసి నిర్ణయం తీసుకుంటే, సింపుల్గా ఒక వేమన పద్యంలో చూసుకుంటే, పదుగురాడు మాట పాడి ఐదర చెల్లు, ఒక్కడాడు మాట ఎక్కడిందు, ఊరకుండు వాని నూరెల్లనోపదు విశ్వదాభిరామ వినురవేమ. మనం ఏమనుకుంటాం, ఎక్కువ మంది ఏం మాట్లాడతారో అదే చెల్లుబాటు అవుతుంది. అదే ప్రజాస్వామ్యం అంటే. ప్రజలు ఎక్కువ మంది ఎవరైతే ఒక నిర్ణయం తీసుకుంటారో, ఎక్కువ మంది ఓట్లేసి ఒకరిని గెలిపించుకుంటారు, ఎక్కువ మంది ఆ సభలో ఆమోదం తెలిపిస్తే ఒక బిల్లు తయారవుతుంది. అదే ప్రజాస్వామ్యం అంటే. పదుగురాడు మాట పాడి ఐదర చెల్లు, ఒక్కడాడు మాట ఎక్కడిందు. అది పెద్ద తేడా ఉండదు. ఒక్కడ జాగ్రత్త అటు ఇటు కాకుండా ఉన్నాడు అనుకోండి, వాడిని ఇంకా లెక్క చెయ్యరు, అది ఊరు పట్టించుకోదు వాడిని. అది పరిస్థితి అక్కడ. అది ప్రజాస్వామ్యయుతంగా ఆ ఒక్క చిన్న పద్యం, వేమన పద్యంలోనే ప్రజాస్వామ్యం కనిపించింది. ఆ విధంగా పది మంది కలిసి ఆ పది దేశాలు వెళ్ళి అన్ని చోట్ల ఉన్న మంచినంతా సేకరించి రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల రాజ్యాంగం తయారైంది మనకి. అయితే ఈ మంచి చెడు విచక్షణ ఆ మాత్రం కామన్ సెన్స్ అనేది మనిషికి ఉంటే రాజ్యాంగబద్ధంగా నడుచుకున్నట్టే. ఎందుకంటే రాజ్యాంగంలో అంత మంచి ఉంటుంది, మంచిగా నడవడిక మంచిగా ఉండాలని చెప్పి మన హక్కుల గురించి మనం ఆలోచిస్తున్నాం. కానీ బాధ్యతలు, తర్వాత పరిమితులు, ప్రధానంగా మనిషికి హద్దులు ఉంటాయి, హద్దులు మీరి ప్రవర్తిస్తున్నారు. హక్కులు ఉంటాయి, నాకు మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది అని చెప్పి మిమ్మల్ని హర్ట్ చేసే హక్కు నాకు లేదు. మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా వాక్ స్వాతంత్రం అనేది నాకు ఇవ్వలే ఇవ్వబడలేదు రాజ్యాంగంలో. అలాగే ఇవ్వరు, పరిమితులు ఉంటాయి. కానీ చాలామంది దీనికి భావ ప్రకటన స్వేచ్ఛ, రాజ్యాంగం కొన్ని కొన్ని పదాలు ఏ పత్రికల్లో ఆటలో వస్తున్న పదాలని మనం ఉపయోగించేస్తారు. భావ ప్రకటన స్వేచ్ఛ ఇది అంటే ఎదుటివాడిని అసభ్యకరమైనటువంటి పలకలేని మాటలతో, బూతులతో అబ్యూజ్ చేసి ఎదుటి వాళ్ళని వ్యక్తిత్వ హననం చేసి వాళ్ళ తాలూకా జీవితాలకి, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా క్రిటిసైజ్ చేయటం కూడా భావ ప్రకటన స్వేచ్ఛ అనుకునే అమాయకులు ఉన్నారు. వాళ్ళని ఏమనుకోవాలి? అది కాదు, రాజ్యాంగంలో అలా రాయబడలేదు. తరువాత ఇంకా చాలా మేధావులు, పెద్దవాళ్ళు కూడా రాజ్యాంగం గురించి కొన్ని కొన్ని రాజ్యాంగము పార్లమెంట్లో, ఒక పార్లమెంట్ అనేది మన చేత ఎన్నుకోబడినటువంటి సభ్యులు ఉంటారు. ఆ సభ్యులందరూ నిర్ణయం తీసుకుని సవరణ చేస్తారు రాజ్యాంగ సభ. అది తర్వాత తర్వాత కాలానికి ఆమోదం ఆమోదిస్తూ వచ్చారనుకోండి, ఇంకా ఒక్క వ్యక్తి వెళ్ళి దాన్ని సవాలు చేయవలసింది, కోర్టులోకి వేయవలసింది లేదు. ఇప్పుడు ఏం జరిగింది? ఈవేళ Supreme Court లో ఒక తీర్పు వచ్చింది. మాజీ రాజ్యసభ సభ్యులు Subrahmanya Swamy ఒక పిటిషన్ వేశారు. రాజ్యాంగంలో ఈ ప్రవేశిక కొత్తగా చేర్చారు, తప్పు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎమర్జెన్సీ టైంలో అది కొత్తగా చేర్పించారు. ఆ మాటలు అవి తీసేయాలి, అది రాజ్యాంగ, అది ప్రజామోదం కాదది అని చెప్పి. ఏంటంటే సామ్యవాద, లౌకిక అన్న రెండు పదాలు. అంటే ఏమనుకుంటాం, కొన్ని పదాలకి అర్థాలు మనం ఎలా చూస్తాము? సామ్యవాదం అంటే సోషల్ సోషలిజం. సోషలిజం అంటే దీన్ని కమ్యూనిస్టులు వాడే పదం కాబట్టి సమానంగా అందరూ ఉండాలి, సమానత్వంగా ఉండాలి, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలి, సమానంగా ఆస్తులు ఉండాలి అని చెప్పి సోషలిజాన్ని వాళ్ళు ఎక్కువ ప్రమోట్ చేస్తారు. అంచేత ఈయన బీజేపీ కాబట్టి ఈయనకి అది నచ్చలేదా? లేకపోతే సామ్యవాదం అన్నది, సమానత్వం అన్నది, సోషలిజం అన్న భావం అన్నది, అది కాన్సెప్ట్ అనేది చాలా ఇవ ఇవాళ నుంచి మన లక్ష్యం అది కావచ్చు. ఏనాటికైనా సరే సమానత్వం రావచ్చు. రాజ్యాంగంలో ప్రవేశికలో సమానత్వం అనేది తీసేయమని ఒకటి. లౌకికవాదం, లౌకికవాదాన్ని తీసేయమంటారు. అంటే ఈ రాజ్యాంగం మార్చేసి లౌకికవాదం అనే పదం తీసేయడం ద్వారా పూర్తిగా భారతదేశాన్ని ఒక మతపరమైనటువంటి దేశంగా మలుచుదాం అన్న ఆలోచన కావచ్చు. కానీ ఏది కానీ న్యాయస్థానాలు సామ్యవాద, లౌకికవాద పదాలపై అభ్యంతరాలు అర్ధరహితం. దాన్ని అభ్యంతరం చెప్పడం అనేది దానికి అర్థం లేదు. ఎందుకంటే అది తర్వాత ఈ రోజు వరకు డెబ్బై ఆరులో చేసినటువంటి సవరణ ఈ రోజు వరకు తర్వాత ఎన్ని ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్ని ప్రభుత్వాలు ఆ పార్లమెంట్లో ఉన్నాయి, ఎన్ని ప్రభుత్వాలు ఆ రాజ్యాంగాన్ని ఆమోదించి ఆమోదిస్తూ పరిపాలన సాగించాయి. ఎప్పుడూ లేని సమస్య ఇప్పుడు కొత్తగా ఒక కలెక్టివ్ డెసిషన్కి ఒక వ్యక్తి ఎలా ఛాలెంజ్ చేస్తారు? సరే, ఆయన ఇంకేమన్నారు? రాజ్యాంగం అంటే సవరణ చేసే టైంలో అది ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు, అది ఎమర్జెన్సీ టైం అని చెప్పేసి అన్నారు. ఎమర్జెన్సీ టైం అయినా సరే నిర్ణయం కరెక్టే, అది నిర్ణయం చెడ్డది కాదు కదా. తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు దాన్ని ప్రశ్నించలేదు. జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజీవ్ కుమార్ ఇద్దరు న్యాయమూర్తులతో కూడినటువంటి ధర్మాసనంలో ఇది మంచి తీర్పు. ఈరోజు మొన్నే రిజర్వ్ చేశారు, కానీ సోమవారం నాడు ఈరోజు ఇది రాజ్యాంగ దినోత్సవం అనే ఉద్దేశంతోనూ ఏంటో ఈరోజు దాన్ని ఇచ్చారు. అది దానికి దానికి కూడాను రాజ్యాంగ ప్రవేశిక సవరించే అధికారం ఉంది, పార్లమెంటుకు ఉంది. పార్లమెంటు ప్రవేశిక ఒకటిని, రాజ్యాంగం ఒకట. రాజ్యాంగం ప్రతి అధికారాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉండేటప్పుడు ప్రవేశికను సవరించే అధికారం పార్లమెంటుకు ఉండదా అని చెప్పేసి ప్రశ్నించారు. దాన్ని అది మూడు వందల అరవై ఎనిమిదిని ప్రస్తావించారు. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం దీన్ని ప్రవేశికలో లౌకిక సామ్యవాద సమగ్రత అనే పదాలను చేర్పించారు. మూడు పదాలు సమగ్రత అనేది విడిచిపెట్టేసి ఈ రెండు పదాలని ఛాలెంజ్ చేశారు. దాన్ని కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పడం జరిగింది ఈరోజు తీర్పులో. ముఖ్యంగా ఈరోజు మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే రాజ్యాంగం గురించి రాజకీయ పక్షాలు, రాజకీయ పాలకులు, మిగతా వాళ్ళ సంగతి అలాగున్న పాలకులకే రాజ్యాంగం గురించి, దాని మౌలిక స్వభావం గురించి అవగాహన లేకుండా చాలామంది ఉంటారు. అది దాన్ని అవగాహన కల్పించుకుంటూ రాజ్యాంగం పట్ల గౌరవం కలిగి ఉండాలి. కనీసం ప్రతి ఒక్కరూ రాజ్యాంగం చదివారా లేదా, దాంట్లో ఏం తెలుసు, ఏముందా లేదా అని తెలుసా లేదా అనేది పక్కన పెట్టారు. ప్రతి ఒక్కరికి, ఎవరికి తెలియదు, నాకు తెలియదు రాజ్యాంగం అంతా. ఏదో కావాల్సితే రిఫరెన్స్ కోసం వెళ్తాం, మీకు ఎవరికో చెప్పాలి, నేను ఇంకా చూస్తాను, చెప్తాను తప్పించి ఇది ఎవరికి తెలియాలని లేదు. కానీ మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన సమయంలో ప్రతిజ్ఞ చేస్తాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాను అని ఇలా చాలా పెద్ద ప్రతిజ్ఞ చేస్తాం. ఆ ప్రతిజ్ఞ తాలుగా అసలు ప్రతిజ్ఞ చేస్తాం. అన్ని రోజులు స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్ని ఎన్ని సంవత్సరాలు స్కూల్కి వెళ్ళామో అన్ని సంవత్సరాలు ప్రతిజ్ఞ రోజు చదివాము. కనీసం ఆ ప్రతిజ్ఞలో ఉన్నది ఉన్నది మనం వంట పట్టించుకొని మన ఆలోచనలో అది ఉండి అది ఆచరణలో ఏదో అక్కడ చదివాము, అక్కడే విడిచిపెట్టేసాం, మళ్ళీ ఇక్కడికి వచ్చాం, ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయిపోయాం, మనం ఏది పట్టించుకోక్కర్లేదు, ఏది ఆచరించక్కర్లేదు అని అనుకోకుండా దాన్ని కనీసం ఆచరించినట్లయితే కొంతవరకు రాజ్యాంగాన్ని మనం గౌరవించినట్లేనని నా అభిప్రాయం. ఇంకొకటి, అది కాకుండా ఎప్పుడైనా మన వల్ల ఏదైనా తప్పిదం జరగచ్చు, లేకపోతే ఇంకెవరి వల్లనే మనకి అన్యాయం జరగచ్చు. అది మనం తేల్చుకోలేనప్పుడు న్యాయస్థానాల వరకు వెళ్ళ వెళ్ళవలసిన అవసరం రావచ్చు. అక్కడ న్యాయస్థానంలో భగవంతు భగవద్గీత మీద కానీ లేకపోతే మరో దాని మీద కానీ ప్రమాణం చేసి అబద్ధం ఆడకుండా నిజం చెప్పగలిగిన వ్యక్తిత్వం ఉండాలి.
ఒకటోది, స్కూల్ ప్రేయర్లో ఏదైతే మనం ఆ ప్రేయర్ చదివామో ఆ ప్రేయర్ని మనం బయట కూడా ఆచరించాలి. ఇతరుల పట్ల, దేశం పట్ల మనం ఏ విధంగా ఉండాలనేది అక్కడ చెప్పారు. గురువుల పట్ల, తల్లిదండ్రుల పట్ల, తోటివారి పట్ల ఏ విధంగా ఉండాలని అక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. కనీసం దాన్ని మనం పాటించినట్లయితే, అదేవిధంగా ఎప్పుడైనా ఏదైనా దురదృష్టవశాత్తు మనం న్యాయం కోరి వెళ్ళేటప్పుడు సాక్ష్యం చెప్పవలసి వచ్చినప్పుడు ప్రమాణం చేసి అబద్ధం చెప్పకుండా నిజమే చెప్పాలి. అది రెండవ సూత్రం. ఇంకా మూడోది మనం ఆలోచిస్తే కులం కానీ, మతం కానీ, వ్యక్తిగత ప్రలోభం కానీ, అంటే సొంత అవసరం కోసం నీకు ఇది చేస్తాము, ఇది ఇస్తాము, ఇది చేసాము, ఇది ఇది ఇచ్చాము, ఈ డబ్బు, మద్యం, లేకపోతే ఇంకేమైనా, ఇది వ్యక్తి ప్రలోభం, వ్యక్తిగత ప్రలోభం. కులం, మతం, వ్యక్తిగత ప్రలోభం చూడకుండా ఓటేయగలగాలి. ఇంకొకటి, ఓటేసే సమయంలో సెంటిమెంట్ కానీ సింపతి కానీ ఈ రెండిటికి మనం లొంగకుండా ఉండగలగాలి. అప్పుడు నిజంగా రాజ్యాంగాన్ని మనం గౌరవించి ప్రజాస్వామ్యాన్ని బతికించడం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఎలా ఉండాలి అన్నది చిన్నప్పుడు స్కూల్లో మొట్టమొదటి ప్రేయర్లో, స్కూల్లో పాఠాలకి వెళ్ళక ముందే మనం ప్రతిజ్ఞ చేశాం, ఎవరో చెప్పక్కర్లేదు. రెండవది, ఎక్కడైనా ఏదైనా డిస్ప్యూట్స్ ఉండేటప్పుడు సాక్ష్యం చెప్పాల్సి ఖచ్చితంగా చూసింది చూసినట్టు, విన్నది విన్నట్టు చెప్పాలి. మూడు, నాలుగు ఈ రెండు ఎన్నికలకు సంబంధించినవి. కులం, మతం, ఇంకా మరి వ్యక్తిగత ప్రలోభం, ఈ మూడు ఉండకూడదు. సెంటిమెంట్ కానీ సింపతి కానీ ఉండకూడదు. సింపతి అంటే మనం ఏమనుకుంటాం, అయ్యో పాపం వాళ్ళ తాత పోయాడు, వాళ్ళ అమ్మమ్మ పోయింది, వాళ్ళ నాయనమ్మకి ఇలాగే ఉండేది, వాళ్ళ నాయనమ్మ ఇలాగే ఉండేది, వాళ్ళ నాయనమ్మ పోయింది, ఆ సింపతి ఆ పిల్లల మీద, ఆ మనవల మీద, వాళ్ళ వారసుల మీద చూపించడం, ఓట్లు వేయడం. అలాగే సెంటిమెంట్, ప్రాంతీయ సెంటిమెంట్, లేకపోతే ఇంకా ఎవరినో దూషిస్తే మనం సంతోషించడం. ఆంధ్ర బిర్యానీ పేడ బిర్యానీ అంటే తెలంగాణలో గెలిపించేయడం, పాకిస్తాన్ని తిడితే ఇండియాలో గెలిపించేయడం, అక్కడ ఇండియాని తిడి తిడితే పాకిస్తాన్లో గవర్నమెంట్కి ఓట్లు వేసేయడం. సెంటిమెంట్స్ అంటే మనల్ని సెంటిమెంటల్గా ఫూల్ చేసి రాజకీయాల్లో ఓట్లు సంపాదించే పరిస్థితి ఉంటుంది. ఈ రెండు, ఈ సింపతి సెంటిమెంట్కి లొంగకుండా బలంగా మన మైండ్ సెట్ ఉండ ఉండినప్పుడు, మిగతావి ఇవి పాటించినప్పుడు మన హక్కులతో పాటు బాధ్యతలతో పాటు రాజ్యాంగంలో మనకి హద్దులు కూడా ఉంటాయి, పరిమితులు కూడా ఉంటాయి మాట్లాడడానికి కానీ ప్రవర్తించడానికి కానీ అని తెలుసుకున్నప్పుడు రాజ్యాంగానికి మనం పూర్తిగా గౌరవించిన వాళ్ళు మొత్తం అని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. నా అభిప్రాయంతో ఏకీభవించిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.